హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. కర్కాటక రాశి వారికి విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ఎనిమిది ఆదాయము, రెండు ఖర్చు, ఏడు రాజ్యపూజ్యము, మూడు అవమానము. ఆనందంగా చెప్పుకోవలసిన విషయం ఏమిటి అంటే ఉగాది నుండి వారికి అష్టమ శని సంచారము తొలగిపోతుంది. అది ఒక పెద్ద రిలీఫ్. గురువు మే పదిహేనవ తేదీ నుంచి పన్నెండవ స్థానంలో సంచారం చేస్తాడు. మే పదిహేనవ తేదీ వరకు పదకొండవ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. అందువల్ల కర్కాటక రాశి వారికి గురుబలం బాగా ఉంది. గత సంవత్సరము అష్టమ శని ప్రభావం ఉన్నా సరే గురుబలం వల్ల నెట్టుకు రాగలిగారు. ఇప్పుడు మే పదిహేను తర్వాత గురువు పన్నెండవ స్థాన సంచారం వల్ల శుభమూలో వ్యయశ్చైవ ప్రాణి విక్రయ దూషణం స్థానభ్రష్టంచ దారిద్ర్యం ద్వాదశ స్థానగే గురౌ అంటుంది శాస్త్రము. శుభమూలో వ్యయశ్చైవ. గత సంవత్సరం మొత్తం కూడా పదకొండవ స్థానంలో గురు సంచారం వల్ల శుభకార్యాల పరంపర కొనసాగి ఉంటుంది. ఎవరైనా కొందరికి శుభకార్యాలు గనక జరగకుండా ఉండి చేద్దామనుకుని ఆలస్యమైనట్లుంటే అష్టమశని ప్రభావం వల్ల ఈ సంవత్సరము వారు శుభకార్యాలు నిర్వహిస్తారు. కర్కాటక రాశి వారు తల్లిదండ్రులైతే సంతానం యొక్క వివాహాలు, ఉపనయనాలు, ఏదైనా ఫంక్షన్స్ చేయవచ్చు. కర్కాటక రాశి జాతకులైతే వారికి సంబంధించినటువంటి ఫంక్షన్లు జరగవచ్చు. కర్కాటక రాశి వారు ఒక భూమి కొనడం కానీ, ఇల్లు కొనడం కానీ, వాహనం కొనడం కానీ, ఏదైనా స్థిరాస్తి కొనుగోలు చేయడం కానీ జరిగే అవకాశం ఉంది. శుభమూలో వేశ్చైవ. అలాగే దీర్ఘకాలిక తీర్థయాత్రలకు కూడా ఖర్చు పెడతారు. ప్రాణి విక్రయ దూషణం, స్థానభ్రష్టంచ దారిద్ర్యం. స్థానభ్రష్టం అంటే ఉండే అటువంటి ప్రదేశంలో ఉండకుండా ఉండడం అంటే ఎక్కువగా తీర్థయాత్రలు చేస్తారు. అందువల్ల శుభమూలకంగా ఖర్చు చేస్తారు. ఉద్యోగ రంగంలో ఉండేవారికి స్థానచలన సూచనలు ఉంటాయి. వ్యాపార రంగం వారికి కొత్త వ్యాపారం ప్రారంభించేటువంటి అవకాశం ఉంటుంది. బ్రాంచ్ కానీ ఇంకో యూనిట్ కానీ ఏర్పాటు చేయడము, ఇవన్నీ ఖర్చుతో కూడుకున్నవి. శుభకార్యాలు కానీ, తీర్థయాత్రలు కానీ, ఒక కొత్త బ్రాంచ్ ఏర్పాటు చేయడం కానీ, లేదా వ్యాపారాన్ని విస్తరించడం కానీ ఖర్చుతో కూడుకున్నవి కాబట్టి దారిద్ర్యం అన్నారు. అంటే ఏమిటి, మన దగ్గర ఆదాయం కంటే అప్పు ఎక్కువగా ఉంటే దారిద్ర్యము అంటాము. అంతేగాని ఏదో అడుక్కు తినడమే దారిద్ర్యం కాదు. అంటే పన్నెండవ స్థానంలో గురు సంచారం వల్ల డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేపడతారు. ఆ విధంగా వారి వారి వృత్తులను, వ్యాపారాలను ఏ రంగంలోనూ సరే వారు అభివృద్ధి చేసుకుంటారు. శుభకార్యాలు ఖర్చు పెడతారు. నవమ స్థానంలో శని సంచారము శుభ ఫలితాలు ఇవ్వకపోయినా అష్టమ స్థానంలో ఇబ్బంది పెట్టినంతగా ఉండదు. అసలు శనైశ్వరుడు ఏ రాశి వారికైనా సరే బ్రహ్మాండంగా మంచి ఫలితాలు ఇచ్చేది ముప్పై ఏళ్లలో ఏడున్నర సంవత్సరాలు మాత్రమే. మిగతా ఇరవై రెండున్నర సంవత్సరాల పాటు ఆయన ఎటువంటి శుభ ఫలితాలు ఇచ్చే స్థితిలో ఉండడు. అలానే ఇబ్బంది పెడతాడంటే మన నడవడికను బట్టి ఫలితాలు ఉంటాయి. శనైశ్వరుడు కర్మసాక్షి, మనము చేసే కర్మకు ఫలితాన్ని ఇచ్చేటువంటి వాడు. గత రెండున్నర సంవత్సరాలతో పోల్చినప్పుడు ఈ సంవత్సరము ఈ శని అనుగ్రహము బాగానే ఉంటుంది. అష్టమ శని కంటే నవమ శని శ్రేయస్కరము, శుభము. ఈ నవమ స్థానంలో శని సంచారం వల్ల సమయానుకూలంగా సమయస్ఫూర్తితో మాట్లాడలేరు. ఆ సమయానికి తగిన మాటలు దొరకవు. కానీ తర్వాత అయ్యో మనం ఇలా మాట్లాడకుండా ఉండి ఉండాల్సిందే, ఇలా మాట్లాడితే బాగుండేది కదా, ఇలా ఎందుకు మాట్లాడలేదు అని ఆ సిచ్యువేషన్ అయిపోయిన తర్వాత మనకి ఆ సందర్భముకు ఎలా మనము ప్రతిస్పందించాలి అని జ్ఞాపకం వస్తుంది. అంటే సమయానికి సందర్భానికి మనము సరిగా ప్రతిస్పందించలేము. అందువల్ల ఆలోచనలు మెరుగుపరుచుకుంటాము. తర్వాత సారి ఇటువంటి పొరపాటు జరగకూడదు, ఏ విధంగా జాగ్రత్త పడాలి అని. కొన్ని కొన్ని రహస్యాలు ఉంటాయి. అటువంటి రహస్యాన్ని దాచాలని మనసు ఒప్పుకోదు. రహస్యాన్ని బట్టబయలు చేస్తాము, వెల్లడి చేస్తాము. మానసిక చింత ఏర్పడుతుంది. ఖర్చులు ఎక్కువ అవుతాయి శుభకార్యం విషయంలో. కాబట్టి ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అంతర్గతంగా శత్రువులు విజృంభిస్తారు. వ్యాపార రంగాల్లో ఉండేవారికి తెలియకుండానే ఇబ్బంది పెట్టేవారు ఉంటారు. డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ డిస్ప్యూట్స్ కూడా కొనసాగే అవకాశం ఉంటుంది. ఎక్కువగా శ్రమ పడతాము. ఎక్కువగా శ్రమ పడడం వల్ల శరీరంలో తేజస్సు తగ్గిపోతుంది, అలసట కనిపిస్తుంది. ఈ వివాహం సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడంలో స్థిర నిర్ణయం తీసుకోవడానికి ఆలస్యం పడుతుంది. తొందరగా స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేనటువంటి పరిస్థితి. కుటుంబంలో చాలా అనుకూలంగా ఉంటుంది. భూ లావాదేవీలు ఏవైనా ఉంటే అటువంటి పరిష్కారం అవుతాయి. ఎంతో కాలం నుంచి ఏదైనా మనకు ఉండేటువంటి ఒక ప్లాట్ కానీ, ఇల్లు కానీ, అపార్ట్మెంట్ కానీ ఏదైనా భూ సంబంధిత విషయంలో అమ్మాలి అమ్మాలి అనుకుంటుంటాము, పోస్ట్ పోన్ అవుతూ ఉంటుంది. అటువంటిది ఈ సంవత్సరం పరిష్కారమయ్యేటువంటి సూచన కనిపిస్తుంది.
సంతాన ప్రయత్నాలు, ఎవరైనా దంపతులు మనకి సంతానం కావాలని కోరుకునే వారికి సంవత్సరంలో సంతాన యోగము కనిపిస్తుంది. శుభకార్యాల పరంపర వల్ల ఆర్థికంగా ఇబ్బంది ఏర్పడుతుంది. కొన్ని రుణాలు కూడా చేయవలసి వస్తుంది. ఇదే సమయానికి ఎక్కడైనా సరే పెట్టుబడి పెట్టాలి అంటే సమయానికి డబ్బులు అందవు. షేర్ మార్కెట్లలో ఇన్వెస్ట్ చేసేవారు జాగ్రత్త వహించాలి, లేకుంటే నష్టాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల మనస్తాపము, సోమరతనము పెరుగుతుంది. ఇంకా శరీరంలో ఒక సంఘర్షణ ఏర్పడుతుంది. ఎన్ని చేస్తున్నాము, చెయ్యాలా వద్దా, ఏంటి ఇలా జరిగింది అలా జరిగింది అని ఒక విధమైన సంఘర్షణ ఏర్పడుతుంది. ఇంకా మనం అనుకున్న సమయానికి మాట నిలుపుకోలేకపోతాము, సమయానికి ఇతరులకు మనము ఆ పని చేసి పెట్టలేకపోతాము, టార్గెట్స్ పూర్తి చేసుకోలేకపోతాం. కాబట్టి ఎదుటివారి యందు గౌరవాన్ని పొందడము తగ్గుతుంది. స్థిరాస్తి సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలన్నీ కూడా ఈ సంవత్సరం పరిష్కారం అవుతాయి. కొంతమందికి ఆహార సంబంధించి సమస్యలు ఏర్పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఇంతకుముందు మిమ్మల్ని కొందరు ఎవరైనా నమ్మించి మోసం చేసేటువంటి స్థితి ఉంటుంది. అటువంటి నమ్మక ద్రోహాలన్నీ కూడా బయటపడేటువంటి కాలము. కానీ ఎత్తుకు పై ఎత్తు వేసేటువంటి మానసిక స్థితి లోపిస్తుంది. బంధువులతోటి మిత్రులతోటి కొన్ని మాట పట్టింపులు ఏర్పడతాయి. ఎవరికైతే కోర్టు కేసులు, న్యాయ వివాదాలు ఉంటాయో అటువంటివి తొందరగా పరిష్కారం కావు. అటువంటి ఆ వివాదాలు కొనసాగుతూ ఉంటాయి. ఇక దూర ప్రయాణాలు చేస్తారు, దూర తీర్థయాత్రలు చేస్తారు. అందువల్ల ఖర్చు తప్ప రాబడి అనేది ఏమీ కనిపించదు. కర్కాటక రాశి వారికి వివాహము చేసుకోవాలని అనుకునేటువంటి అబ్బాయిలు అమ్మాయిలకి ఆలస్యంగా వివాహ నిశ్చయము, త్వరగా నిర్ణయం తీసుకోలేరు, త్వరగా సంబంధం కుదరదు, ఆలస్యం అవుతుంది. నిశ్చయం అవుతుంది కానీ ఆలస్యం అవుతుంది. టెంపరీగా మారుతూ మారుతూ ఉద్యోగాలు చేసేవారు ఎవరైతే ఉంటారో అటువంటి వారు స్థిరంగా ఎక్కడైనా ఒక ఉద్యోగం సంపాదించుకోవాలి అనుకుంటే కలిసి వచ్చేటువంటి కాలం కాదు, కొంతకాలం ఆగాల్సి ఉంది. ఇతరుల నుంచి రావాల్సినటువంటి రాని బాకీలు ఏవైతే ఉంటాయో ఇక రావండి, ఇక మనము లాభం లేదు, ఇది వచ్చే పరిస్థితి లేదు అని నిరాశపడినటువంటి బాకీలు కూడా వసూలవుతాయి. మన పైవారి చేత మనము మాటలు పడవలసి వస్తుంది, మాట పట్టింపులు ఏర్పడతాయి. సమయానికి మాట నిలబెట్టుకోలేకపోతాం కాబట్టి పైవారి విమర్శలు ఎదుర్కోవలసి వస్తుంది. చేసిన వాగ్దానాన్ని సమయానికి నెరవేర్చలేము, అందువల్ల వాగ్దాన భంగం జరుగుతుంది. ఇక కొన్ని కార్యాల్లో రాజీ ప్రయత్నాలు చేసుకోవాల్సి వస్తుంది. అటువంటి రాజీ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. ఈ శుభకార్యాల పరంపర కొనసాగుతుంది అనుకున్నాం కదా, అందువల్ల రుణభారం పెరుగుతుంది. మొత్తం మీద ఈ సంవత్సర ఫలితాలు మొత్తం చూస్తే కర్కాటక రాశి వారికి పన్నెండవ స్థానంలో గురు సంచారం వల్ల శుభకార్యాలకు డబ్బులు వెచ్చిస్తారు. అందువల్ల రుణభారాలు పెరుగుతాయి, పని ఒత్తిడి పెరుగుతుంది. అందువల్ల సమయానికి వారి టార్గెట్ని చేరుకోలేరు. దానివల్ల పై వారి నుంచి విమర్శలు ఎదుర్కోవలసి వస్తుంది. కోర్టు కేసులు పెండింగ్లో పడిపోతూ ఉంటాయి. రాజీ ప్రయత్నాలు నెరవేరవు. ఉద్యోగస్తులకి స్థానచలనం ఉంటుంది. ప్రమోషన్ ఆశించే వారికి సమయం పడుతుంది. కొత్త ఉద్యోగాలకు ప్రయత్నం చేసేవారికి కలిసి వచ్చేటువంటి కాలం కాదు. కాబట్టి ఈ సంవత్సరము ఉన్న ఉద్యోగంతో తృప్తిపడి వచ్చే సంవత్సరం గురుబలం కనుక బాగుంటే అప్పుడు ప్రయత్నం చేసుకోవడం ఉత్తమము. అంతేకాని ఉన్నది వదిలిపెట్టి వెళ్ళిపోతే అది పోతుంది ఇది పోతుంది అనేటువంటి సామెతలాగా అవుతుంది. ఏ విధంగా చూసినా సరే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. గురువు పన్నెండవ స్థానంలో ఉన్న శుభ ఫలితాన్ని ఇస్తాడు. శనైశ్వరుడు అష్టమ స్థానం నుంచి అష్టమ శని నుంచి తొలగిపోయిన నవమ స్థానంలో కొద్దిగా మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే ఈ శనైశ్వరుడి పూర్తి ఫలాన్ని పొందాలి అంటే ప్రతిరోజు శనిగ్రహ శ్లోకాన్ని జపించుకోవడం అనేది శ్రేయస్కరము. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఈ శనిగ్రహ శ్లోకాన్ని రోజుకు వీలైతే నూట ఎనిమిది సార్లు లేదా ఇరవై ఒక్కసారి లేదా పదకొండు సార్లు మీకుండే అటువంటి ఆ పని ఒత్తిడి, చిరాకు, చింత, ఆందోళన బట్టి పదకొండు సార్లు చేసుకోవాలా, ఇరవై ఒక్క సార్లు చేసుకోవాలా, నూట ఎనిమిది సార్లు చేసుకోవాలని మీరే నిర్ణయించుకోండి. ఈ శనిగ్రహ శ్లోకాన్ని కనుక జపించడం వల్ల నవమ స్థానములో శని సంచారం వల్ల మనకు కొన్ని కార్యాలు ఆలస్యమవుతాయి. కాబట్టి అటువంటి కార్యాలు ఆలస్యం కాకుండా త్వరగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా అన్ని గ్రహాలు శుభ ఫలితాలను ఇవ్వాలని, వారికి శుభ పరంపర కొనసాగాలని, ఈ సంవత్సరము వారు అన్ని విషయాల్లో ముందంజ వేయాలని, భగవంతుడు వారికి అటువంటి అనుగ్రహాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.